To N nine five న్యూస్ ఛానల్. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో ఉన్నాం. ఇక్కడ జిల్లా కలెక్టర్ కావడానికి ఇక్కడ కొంతమంది మహిళలు ఇక్కడికి రావడం జరిగింది. అసలు వారికి ఇక్కడికి ఎందుకు రావడం జరిగింది, వాళ్ళ సమస్య ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, అసలు మీరు ఇక్కడికి ఎందుకు రావడం జరిగింది, అసలు ఏం జరిగింది మీ సమస్య?
మా సమక్ష సారు, గత ఇరవై ఏళ్ళ నుంచి పొదుపులలో ఉంటున్నాం. పదిహేను వేల కానించి రెండు లక్షల దాకా లోన్ అయింది మాకు. ఆ లోన్కి ఏమైంది, నమ్మి సంతకాలు, ఆధార్ కార్డు జిరాక్సులు అన్ని ఆమెకు అప్పచెప్తున్నాం. అప్పచెప్తుంటే ఇన్ని సంతకాలు ఎందుకని అడిగినాం మొన్నసారి. అడిగితే ఏమన్నది, రెండు లక్షల లోన్కి ఇన్ని సంతకాలు పెట్టాలి, బ్యాంక్ వాళ్ళు ఇట్టే చెప్పిర్రు అన్నది. అన్ని ఊళ్ళో పెట్టినాం. ఊళ్ళో పెట్టిన తర్వాత ఇప్పుడు మాకు వచ్చి ఆ రెండు లక్షల లోన్ వచ్చేసి పది నెలలు, పది నెలల నుంచి మేము కరెక్ట్ కడతానే ఉంటున్నాం. మొన్న ఐసిఐసిఐ బ్యాంక్ వాళ్ళు ఊళ్ళోకి వచ్చారు కారు వేసుకొని. వస్తే సర్లే ఎవరిదో ఏం సంగతి అని మేము ఏం పట్టించుకోలే. పట్టించుకోకుండా గాలి సావిత్రి ఇల్లాడా బోగరెంకటం ఇల్లాడని పోయిర్రు. పోయిన తర్వాత మళ్ళా తెల్లారి సార్ వచ్చిండు. అసలు ఏమిటికి వచ్చిండు, ఎందుకు వచ్చిండు అనేది మేము పోయినాం. పోతే మా గుంపులు మా ఫోటోలు గత ఎనిమిదేళ్ల కింది పాస్పోర్ట్, ఆరేళ్ల కింది సింగిల్ ఫోటోలు చూపించిండు. వింటున్నావా? అయితే ఇదేం సార్ అని బ్యాంక్ వచ్చినాం. బ్యాంక్ వస్తే మమ్మల్ని బ్యాంక్ వాళ్ళు పట్టించుకోవట్లేరు, పేర్లు డిలీట్ చేయట్లేరు. ఇలా కలెక్టర్ ఉందని కలెక్టర్ కాడికి వచ్చినాం. దయచేసి మా పేర్లు డిలీట్ చేసి మా అకౌంట్లు లేకుండా చేసి మమ్మల్ని ఆడవాళ్ళని ఆదుకోవాలి.
ఎంత ఒక్క మనిషి మీద ఎంత తీసుకురంటారు బ్యాంక్ వాళ్ళు?
ఒక గుంపుకు వచ్చేసి పదిహేను లక్షల లోన్ తీసుకుంది. మొత్తం పన్నెండు సంఘాలల్లో ఒక కోటిన్నర.
ఎన్ని నెలలు అవుతుంది తీసుకుని?
ఎన్ని నెలలు మాకు తెలియదు. ఆఫ్ చేసి ఐదారు నెలలు అట, ఐదారు నెలలు మూడు నెలలు మాకు తెలియదు. అసలు ఆ లోనే తెలియదు. ఆ బ్యాంక్
బ్యాంక్ వాళ్ళు ఇప్పుడు మీ ఇంటికి వచ్చి డబ్బులు కట్టమంటారు.
ఆ మొన్న తెల్లారి బ్యాంక్ కాడికి వచ్చిపోయిన తెల్లారి కూడా వచ్చి మీ గుంపులో ఉన్న వాళ్ళు కట్టకుండా ఉంటే మీదే బాధ్యత అంటుండు. అప్పుడు
ఎవరు ఆమె డబ్బులు తీసుకుంది? ఎవరు
డబ్బులు
అంటే అన్నారు కదా, ఎవరు ఆర్ఓ, ఎవరు ఆర్పి ఏం పేరు?
ఆర్పి ఆర్పి వచ్చింది లింగంపల్లి వాకిని.
మరి మీరు బ్యాంకు పోయి అడగలేదా, మేము లేని ఎట్టిచ్చిరా డబ్బులు అని?
పోయినాం, అడిగినాం. అడిగినాక కూడా తెల్లారి వచ్చారు మళ్ళీ కట్టమని. అది దయచేసి మా ఆధార్ కార్డులు డిలీట్ చేపించి మమ్మల్ని ఆడవాళ్ళని వాళ్ళ బ్యాంకుల పేర్లు లేకుండా చేయండి, లేకుంటే మా అకౌంట్ లో బ్యాంక్ ఆయన వేస్తే మేము కడతాం.
చెప్పమ్మ, ఏ ఊరు మీదే ఊరు? గుంపోలు నుంచి తీసుకోలేదా డబ్బులు?
నా పేరు కూడా ఉంది, మా సంఘం పేరు కూడా ఉంది. కృష్ణ కనకదుర్గ సమభావన సంఘం.
ఎంత తీసుకుంది ఆ సంఘం మీద?
పదమూడున్నర లక్షలు అంట సంఘం.
ఇది ఏందమ్మా, ఏ సంఘం పేరు ఏంది?
శాంతి వికాస సమభవన సంఘం సార్.
మీ సంఘం మీద ఎంత తీసుకురంటారు బ్యాంకు వాళ్ళు?
పదమూడు లక్షలన్నర తీసుకున్నాం. అసలు మాకు ఆ బ్యాంక్ ఎట్లుంటుందో కూడా నాకు ఆ బ్యాంకు గురించి కూడా తెలియదు. ఆ బ్యాంకుకు మొన్న ధర్నా చేయడానికి మా మా పేరు మీద తీసుకురని నేను పోయినా. నాకు హైదరాబాద్ రోడ్డుకుంది ఆ బ్యాంకు. ఆ బ్యాంకు పేరు కూడా నాకు రాదు. ఆ ఆ బ్యాంకు తీసుకొని పోయిర్రు. అసలు నేను ఆ బ్యాంకు తెలియదు. నా నీ సంతకం పెట్టినట్టుగా ఉన్నాయి, నా ఫోటోలు ఉన్నాయి. నేను సెకండ్ లీడర్ని, మా చిన్నమ్మ ఫస్ట్ లీడరు. మా పేరు మీద పదమూడున్నర తెచ్చుకోర్రు. మాకు న్యాయం చేయాలి సార్. మరి ఎవరికి ఇచ్చిరో తెలియదు. మరి ఇచ్చినట్టుగా మా అకౌంట్లలో డబ్బులు పడితే యూనియన్ బ్యాంకు పోతే మా దాంట్లో ఇరవై లక్షలు ఇస్తే రెండు రెండు లక్ష మనిషికి పద్దెనిమిది వేలు, రెండు లక్షలు పట్టుకొని ఇరవై వేలు పెట్టుకొని మాకు ఇచ్చిర్రు. మరి వాళ్ళు పెట్టుకున్నప్పుడు మరి వీళ్ళు కూడా పట్టుకొని మా ముఖాలు చూడకుండా ఎట్లా ఇచ్చిర్రు? పది మంది పోతే ఒక్కొక్కరు నువ్వు ఎట్ట తీరుతావు, నువ్వు ఎట్ట తీరుతావు అని అడిగిర్రు.
అంటే నువ్వు బ్యాంక్ బ్యాంకు పోయి అడిగినవా?
మేము యూనియన్
నేను నేను లేను, నేను లేనప్పుడు ఎట్లా
ఈ బ్యాంకు నేను తీసుకున్న బ్యాంక్ యూనియన్ బ్యాంక్ లో మాకు సంఘాలు ఉంది. వీళ్ళు తీసుకుంది సిసి I ICICI bank. నువ్వు అల్ల తీసు అల్ల తెచ్చిర్రు సార్. మరి మాకు తెలియకుండా తెచ్చిర్రు.
వాళ్ళు వస్తారా ఇంటికి వస్తారు డబ్బులు కట్ట
ఆ వచ్చిర్రు, మొన్న వచ్చిర్రు, డబ్బులు కట్టమని అన్నారు. మీ పేరు మీద ఇన్ని ఉన్నాయని ఆమెను అడగమంటారు.
అడగలేదు మేము ఎందుకు కడతాం మేము లేము.
వాళ్ళు తెచ్చిర్రు కదా, మీరుండ్రుగా, మీ పేర్లు ఉన్నాయి కదా అని అంటారు. మరి మమ్మల్ని మేమేం చేయం సార్?
మరి మీ ఆధార్ కార్డులు ఆమెకు ఎట్లా పోయినాయి?
ఆమె ఆర్పీ చేయబట్టి మా ఆధార్ కార్డులు ఉంటాయి, ఆమె మా బుక్కులు ఉంటాయి, అన్ని ఉంటాయి సార్. మాకు సంబంధించిన ఫోటోలు ఉంటాయి, పాస్ ఫోటోలు ఉంటాయి.
సంతకాలు పెట్టాలి అమ్మా, ఫింగర్ ప్రింట్ సంతకాలు ఎట్లా పోయినాయి?
అవును సార్. మరి మాకు మాకు లోన్లు వస్తుంటాయి, పావుల వడ్డీలు సెల్ అవుతాయి, పావుల వడ్డీలు పడతాయి మీకు అని మాకు సంతకాలు పెట్టించుకొని పోయింది. మరి పావుల వడ్డీలు అనుకున్నాం కానీ సార్, మరి మా అమ్మ మా పేర్ల మీద ఇట్లా మోసం చేస్తారని మాకు తెలియదు.
అదే మాట
అదే ముచ్చట సార్.
ఎవరు మాట్లాడతారా?
డబల్ కాపీ తీసుకుంటది.
మీదే సంఘం, సంఘం పేరు
మా మా నేనేమో లీడర్ ఇద్దరం
మేమిద్దరం ఒకటే సార్.
ఓకే. ఆమె దగ్గర పోయి అడిగినా
ఇద్దరం ఒకటే. ఒక కోటి ఆ దగ్గర పోలే సారు. మేము మాత్రము ఏమున్నా పావులడ్డి పడుతుంది అంటే తీసుకొని అన్ని కాగితాలు ఇచ్చినాం. మాకిద్దరికి ఉన్నాయి, ఇద్దరం లీడరు. ఆ లీడర్కి పెట్టింది. ఆ సంఘం పేరు ఏందో అది ఏందో తెలియదు సార్ మాకు. మేమేమున్నా ఆ బ్యాంకులో రెండు లక్షలు ఉన్నాయి.
మాది శాంతి
కోటిన్నర, ఒక కోటిన్నర తెచ్చుకున్నది. ఒక కోటిన్నర తెచ్చుకొని మరి మా సంఘాల పేరు మీద తెచ్చుకొని మా ఊళ్ళోనే ఉంటది.
మీ ఊర్లోనే ఉంటుందా ఆమె?
అంత మోసం చేస్తావు సార్.
మీరు అడగలేదా ఆమె?
మేము మాకు తెలియదు సారు. ఊళ్ళోకి సార్లు వచ్చిర్రు, నేను చెప్తా సార్, ఊళ్ళోకి సార్లు వచ్చిర్రు.
తెలిసిన తర్వాత తెలిసిన తర్వాత ఆమె దగ్గర పోలేదు మీరు?
సార్లు వచ్చినాక మరి ఏంది, మరి ఏం పాద్దాం, ఇది ఇదేం న్యాయం, మరి కడతారా అని మహిళ మీదకి వచ్చిర్రు. మహిళ మీదకి వస్తే మా సంఘం మేము తెచ్చుకుంది రెండు లక్షలేనా, మేము కడతాం సారు అని మేము అన్నాం. లేదమ్మా, ఇట్లా ఒక్కొక్క సంఘం మీద ఇరవై ఐదు లక్షలు తెచ్చుకుంది ఒక సంఘం మీద, ఆ అట్లా తెచ్చుకుంది. ఒక కోటిన్నర తెచ్చుకుందామా, ఒక కోటిన్నర తెచ్చుకొని మరి మేము ఏడ తెచ్చి కట్టాలి సార్? మీ పేదోళ్ళం, మేమేది పేదోళ్ళం, మేము తెచ్చుకుంటున్నాను. మా ఆధార్ కార్డులు మా అన్ని రిజిస్టర్ చేయాలని కోరుతున్నాం సార్.
రెండు లక్షలు ఎత్తుకుంటారు.
ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఆర్పి అనే కేశరాజుపల్లికి సంబంధించిన ఆమె ఒక్కొక్క సంఘం నుంచి పది నుంచి పదిహేను లక్షలు తీసి కూడా తీసుకొని కూడా వీళ్ళని మోసం చేస్తుందని కూడా వీళ్ళు తెలియజేయడం జరుగుతుంది. దీనిపై కలెక్టర్ గారు చర్యలు తీసుకొని వీళ్ళకి న్యాయం చేయాలని కూడా ఈ రోజు కలెక్టర్ కలెక్టర్ గారిని కలవడానికి కూడా కేశరాజు సంబంధించిన మహిళలు కూడా అన్ని సంఘ దాదాపు ఒక పది సంఘాలకు సంబంధించినటువంటి పన్నెండు సంఘాలకు సంబంధించిన మహిళలు కూడా ఇక్కడికి నల్గొండ కలెక్టర్ కలవడానికి కూడా రావడం జరిగింది. చూస్తూనే ఉండండి N ninety five news channel.